తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలను ఏకవంతంగా అమలు చేస్తున్న కాంగ్రెస్ సర్కారు సర్పంచ్ ఎన్నికలకు ముందుగాలనే మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం నెలకు అందిచ్చేటట్టుగా కీలక పథకాన్ని రూపాంతరం చేసిన రయ్యా ప్రణాళికలను గట్టిగానే రచన చేసుకున్నట్టుగా రూపాంతరం చేసిన రయ్యా ఇక ప్రభుత్వ ప్రధాన హామీలల్లో ఒకటైనటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా రాబోయే ఈ పథకం రాష్ట్రంలో లక్షలాది మంది మహిళలకు గణనీయమైనటువంటి ఆర్థిక భరోసాను కల్పించు లక్ష్యంగా ఆలోచనలు చేస్తున్నది ఇక ఎన్నికల టైంలో లో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇది అదనపు బలాన్ని ఇచ్చేటట్టున్నది కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన జప్పు ఆరు గ్యారెంటీలను అమలు చేసుడు ఈ స్టార్ట్ చేసింది ఇప్పటికే మహిళల కోసానికి అని చెప్పి పిరి బస్ అని ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని జ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ వరకు పిరిల కరెంట్ అని ఇటువంటి పథకాలు అమలు తీసుకొచ్చిన ఇంకా ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ఈ స్టార్ట్ అయిపోయింది చాలా వరకు లబ్ధిదారులకు మొదటి నిధులు కూడా ముట్టినాయట ఇక ఇప్పుడు మహిళలకు ఆర్థిక సాయం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలను అందించే సర్కారు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తున్నది పథకం ద్వారా అరువులైన మహిళలకు సంవత్సరానికి ముప్పై వేలు వాళ్ళ బ్యాంకు ఖాతాలలో జమ కాబోతున్నాయి పైసలు ఇక ఈ పథకానికి సంబంధన చేసి ఇది విధానాలను అధికారులు ముమ్మరంగా అందిస్తున్నారు అయ్యా యాభై ఐదేళ్ల లోపు మహిళలకు ప్రధాన లబ్ధిదారులుగా ఎంపిక చేయబోతున్నట్టు తెలుస్తున్నది తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ప్రభుత్వ పింఛను అంటే ఇప్పుడు వృద్ధాప్య పింఛనని వితంతు పింఛనని దివ్యాంగుల పింఛమని ఇసోంటి ఏం పొందనూళ్ళ కోసానికనే మహిళలకు ప్రత్యేకంగా నిర్మాణం చేసింది ఈ పథకం వాళ్ళకు మాత్రమే సాయం అందించేటట్టుగా ఆలోచన చేస్తున్నది ఇది ప్రభుత్వ హామీల అమల పారదర్శకతలు సామాజిక న్యాయాన్ని పాటన చేస్తున్నదని చెప్పి క్లియర్ కట్ గా చెప్తున్నది రెవెన్యూ మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాస రెడ్డి సారు గతంలో కూడా చాలా సందర్భాలలో ముఖ్యమంత్రి సారు తొందరలోనే మహిళలకు తీపి కబురు తెలియజేస్తాడని చెప్పిండు కదా ఆ తీపి కబురు ఇదేనని చెప్పి మహిళలు అయితే మత్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ పథకం వచ్చిన ముచ్చట్లు la la